హాయ్ అండి, హలో అండి. ఈరోజైతే సాంబార్ పెట్టాను అనమాట. ఇడ్లీ సాంబార్ అనమాట. మార్నింగ్ టిఫిను ఇడ్లీకి కావాల్సిన సాంబార్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఇడ్లీలోకి అనమాట. సాంబార్ ఇడ్లీ కావాలని చెప్పారు మా ఆయన ఈరోజు, అందుకని ఇంకా ఇడ్లీ వేడివేడిగా వేసాను అనమాట. బయట అయితే చాలా వర్షం పడుతుంది. ఎన్ని రోజులు ఉంటాయో తెలియదు, భారీ వర్షాలు అని చెప్పారు. కొంచెం స్టార్ట్ అయిందండి వర్షం. తర్వాత ఇంకా చిలికి చిలికి గాలివాన అయినట్టు చాలా పెద్ద వర్షం అయితే వచ్చేసింది. మామూలు వర్షం కాదు అసలు, చాలా పెద్ద భారీ వర్షంగా స్టార్ట్ అయింది చిన్నగా. తర్వాత చూడండి ఎంత ఫుల్గా వచ్చేసిందో వర్షం, ఎంత నిండిపోయిందనమాట. వరండా అంతా కూడా, వాకిలంతా కూడా నిండిపోయింది, బయటికి వెళ్ళిపోతున్నాయి నీళ్ళు. ఇంత పెద్ద వర్షం వచ్చిందనమాట. మీకు కూడా ఉన్నాయా వర్షాలు? మీ ప్రాంతంలో కూడా ఎలాంటి వర్షాలు ఉన్నాయా?